మనం చెప్పే చాలా మాటల కంటే ఒక మంచి చిత్రం ద్వారా తెలిపే సందేశం ఎక్కువ గుర్తుండిపోతుంది. కానీ అలాంటి చిత్రాలు వేయాలంటే నైపుణ్యంతో పాటు ఆలోచన, ఓపిక అవసరం. అవి తమలో నిండుగా ఉన్నాయని కెరీర్గా ఆర్ట్స్నే ఎంచుకున్నారు ఆ యువత. నేర్చుకున్న కళను భవిష్యత్తు తరాలకు అందాలని the ten art show పేరుతో ప్రత్యేక ప్రదర్శన నిర్వహించారు. ఆ కళా ప్రదర్శన విశేషాలు ఇవి.
చూస్తున్నారుగా ఈ చిత్రాలు ఎంత బాగున్నాయో కదా. విద్య నేర్పిన కళాశాలకు వినూత్నంగా ఏదైనా చెయ్యాలనుకున్నారు ఈ యువత. కళాశాల ప్రోత్సాహంతో the ten art show పేరిట కళా ప్రదర్శన ఏర్పాటు చేశారు. సందేశాలతో చక్కటి చిత్రాలు గీసి అందరినీ ఆలోచింపజేశారు ఈ యువ కళాకారులు. కడప యోగివేమన విశ్వవిద్యాలయంలో బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ కోర్సులకు మంచి ఆదరణ ఉంటుంది. ఏటా చాలా మంది ఆసక్తి గల ఔత్సాహికులు ఇక్కడ చేరి కళా నైపుణ్యాలు పెంపొందించుకుంటున్నారు. అయితే ఇప్పటికే నైపుణ్యాలు నేర్చుకుని కెరియర్లో స్థిరపడిన యువత కళాశాల కోసం వినూత్నంగా చేయాలనుకున్నారు. రాబోయే విద్యార్థులకు ట్రెండ్ సెట్టర్గా ఉండాలనే ఉద్దేశంతో ప్రత్యేక ఆర్ట్ గ్యాలరీలో ప్రదర్శన ఏర్పాటు చేశారు. భావితరాల విద్యార్థుల కోసం ప్రత్యేక చిత్రాలు వేసి the ten art show పేరిట ప్రదర్శన నిర్వహించారు ఈ కళాకారులు. చిత్రలేఖనం, పెయింటింగ్, శిల్పం, designing, print making, graphics, animation విభాగాల్లో రూపొందించిన చిత్రాలు విద్యార్థులను ఆలోచింపజేశాయి. అయితే ఇదే కళాశాలలో చదువుకొని ఇక్కడే కళా ప్రదర్శన చేయడం సంతోషంగా ఉందంటున్నారు ఈ కళాకారులు.
నేను ఇక్కడే బీఎఫ్ఏ చదువుకొని టూ థౌజండ్ థర్టీన్ నుంచి సెవెంటీ వరకు ఇక్కడ బీఎఫ్ఏ చదివి ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్ డిగ్రీ చేసిన తర్వాత ఒక సంవత్సరము ఢిల్లీలో లలిత కళా అకాడమీ స్టూడియోస్లో వర్క్ చేశాను. దాని తర్వాత ఆఫ్టర్ కరోనా తర్వాత నేను యూనివర్సిటీలో ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యాను. ఫ్యాకల్టీ జాయిన్ అయ్యానంటే మన రాయలసీమలో ఆర్ట్ అనేది నేను యాక్చువల్గా డెవలప్ చేయాలి. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి నాకు ఇక్కడ ఫ్యాకల్టీగా జాయిన్ అవ్వనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకి, ఈ ప్రాంతంలో ఉన్న అట్మాస్ఫియర్కి కళలను అభివృద్ధి చేస్తే ఇంకా అభివృద్ధి చెందుతుంది అనేసి నా ఉద్దేశంతో ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. కొంతమంది ఇంట్రెస్టెడ్గా ఆర్ట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని గ్యాదర్ చేసి ఇందులో ఒక ట్వంటీ సిక్స్ మెంబర్స్ని వాళ్ళ పెయింటింగ్స్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. దీని ద్వారా ఇంకా ఆర్ట్ అనేది ఈ రాయలసీమలో బ్రతికుంది అనేసి మేము బయటికి తీసుకెళ్ళాలి, ఇంకా చాలామంది విద్యార్థులకి తీసుకెళ్ళాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఆర్ట్ షోని the ten అనే ఆర్ట్ షో కింద దీన్ని నిర్వహించడం జరిగింది.
ఇది నా పెయింటింగ్. ఇప్పుడు మన బన్నీ ఉత్సవం జరుగుతుంది అక్కడ దసరా రోజు దసరా రోజు బన్నీ ఉత్సవం జరుగుతుంది. ఈ బన్నీ ఉత్సవంలోనే ఏంటంటే కర్రల సమరం అంటాము. ఇది చాలా అత్యద్భుతమైన కళా కళాత్మకమైన పండుగ. అక్కడ దాదాపు పదకొండు గ్రామాలు పన్నెండు గ్రామాలు కలిసి ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇక్కడంతా కూడా కర్రల సమరం. ఈ కర్రలతో కొట్టుకోవడం కానీ ఇదంతా కూడా వాళ్ళ సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. ఈ సాంప్రదాయాన్ని తరతరాల నుంచి జరుగుతుంది. ఇది ఎన్ని ప్రభుత్వం కూడా చాలా కట్టడి చేసినా కూడా ఇది ఈ సభ ఈ సమరాన్ని ఆపలేకపోయారు. ఎందుకంటే ఇది వాళ్ళ ట్రెడిషన్, వాళ్ళ పూర్వకాలం నుంచి కూడా వంశ వంశ ఆచారాల నుంచి కూడా వంశ తరతరాలు కూడా జరుగుతున్న కూడా ఆచారం కాబట్టి ఆ కల్చర్ని చూపించాలని కచని ఈ పెయింటింగ్ చేయడం జరిగింది.
పూర్వ విద్యార్థుల స్ఫూర్తితో ప్రస్తుతం ఫైన్ ఆర్ట్స్ విభాగంలో అనేక మంది విద్యార్థులు ప్రవేశం పొందుతున్నారు. శిల్పం, చిత్రలేఖనం, డ్రాయింగ్, పెయింటింగ్లో మెళకువలు నేర్చుకుంటున్నారు. ప్రింట్ మేకింగ్ నేర్చుకుని రాణిస్తున్నారు. ఈ ఆర్ట్ ప్రదర్శన ద్వారా తాము మరిన్ని విషయాలు నేర్చుకున్నామని విద్యార్థులు చెబుతున్నారు.
ఇక్కడ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను. మా మేము ఇందులో రావడానికి కారణం మాకు ఇంట్రెస్ట్ మెయిన్. దాని తర్వాత మాకు ఇక్కడికి వచ్చి నుంచి మీడియంస్ ఫైవ్ మీడియంస్ నేర్పిస్తారు. అందులో ఒక డ్రాయింగు, ఒకటి పెయింటింగు, ఒకటి డిజైను, ఒకటి ప్రింట్ మేకింగు, ఒకటి స్కల్ప్చరు. స్కల్ప్చర్ స్కల్ప్చర్ అటు సైడ్ ఉంది సార్. ఇది ప్రింట్ మేకింగ్ సార్ మేము చేస్తున్నది. ఇది లీనో షీట్ సార్. ఫస్ట్ లీనో షీట్లో మేము ఫస్ట్ ఫోర్ స్కెచెస్ ప్రిపేర్ చేస్తామన్నమాట. ఫోర్ ఫోర్ ప్రిపేర్ స్కెచెస్ వేసి అందులో ఒకటి మేడం చూపిస్తాం. మేడం ఒకటి సెలెక్ట్ చేస్తుంది. అందులో మేము స్కెచ్ చేసుకొని మేము ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ లైటింగ్స్ డార్క్స్ కావాలని అవి మేము కార్వింగ్ చేస్తాం. అంటే కట్ చేసి దాని తర్వాత ఇంకు మిక్స్ చేసి ఇంకుతో రో మిషన్ మీద ప్రింట్ తీస్తాం సార్.
భావాలు, సామాజిక సంస్కృతులను ప్రతిబింబించే ఎన్నో సందేశాలు చిత్రాల ద్వారా ప్రజలకు తెలియజేయవచ్చని అంటున్నారు లలిత కళల విభాగం హెచ్ఓడి మృత్యుంజయరావు. బీఎఫ్ఏ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులకు భవిష్యత్తులో మంచి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. భావితరాల విద్యార్థులకు గుర్తుగా పూర్వ విద్యార్థులు ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేశారని తెలిపారు.
మేము ఇంకా ఫీల్డ్లో ఉన్న ఉన్నాం అని తమ వెనక విన్న విద్యార్థులకి ఒక బలమైన సందేశం ఇవ్వాలి. ఎందుకంటే ఆర్ట్ నమ్ముకుంటే ఎప్పుడు కూడా ఎవరు పాడైపోరు. కాకపోతే కొంతమంది టీచర్లు కానీ, కొంతమంది డిజైనర్లు కానీ, కొంతమంది ఇక ఆర్టిస్టులుగా కూడా ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళ వర్క్లు బట్టి, వాళ్ళ సీనియారిటీ బట్టి, వాళ్ళ వర్క్ బట్టి. అలా కొంతమంది అంటే అందరూ ఒక బ్యాచ్లో పది మంది కూడా ఉన్నారనుకోండి, ఇరవై మంది ఇరవై మంది ఆర్టిస్టులు అవ్వరు. వాళ్ళు వాళ్ళ కావాల్సిన రంగాలకు వెళ్ళిపోతారు. చాలామంది టీచర్ జాబ్లోకి వెళ్ళిపోతారు, కొంతమంది డిజైనర్స్కి ఇలా. అయితే ఈ ఆర్టిస్టులు అందరూ మాత్రం ఏం చేశారంటే మనం మన వెనకాతల ఉన్న స్టూడెంట్స్కి మాత్రం ఒక నమ్మకాన్ని, భరోసాని ఇవ్వాలని దీంతో ఈ షో ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
అందరిలా గెట్ టుగెదర్ ఏర్పాటు చేయకుండా కొత్తగా ఆలోచించి చాలా మంది విద్యార్థుల్లో ఆసక్తిని రేకెత్తించారు ఈ కళాకారులు. సందేశాత్మక చిత్రాలతో అందరినీ ఆలోచింపజేశారు. ప్రతిభను ప్రదర్శించి ప్రముఖుల మన్ననలు అందుకున్నారు ఈ యువత.